Welcome to SN Channel. త్వరలో 8000 వీఆర్ఏల పోస్టుల భర్తీకి ప్రభుత్వం నిర్ణయం. రాత పరీక్ష ద్వారా ఎంపిక చేయనున్న సర్కార్. సంక్రాంతిలోగా రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణ. రాష్ట్రంలో మళ్లీ వీఆర్ఓ వ్యవస్థను తీసుకురావాలని రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్ణయించినట్టు తెలుస్తుంది. పునరుద్ధరిస్తామని మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఇదివరకే కీలక ప్రకటన చేశారు. సంక్రాంతిలోగా వీఆర్ఓ వ్యవస్థను మళ్లీ తీసుకొస్తామని తెలిపారు. గతంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఎంపికైన వీఆర్ఓలకు నేరుగా బాధ్యతలు అప్పగించి, మిగతా వారికి ప్రత్యేక రిక్రూట్మెంట్ ద్వారా పరీక్షలు నిర్వహించి విధుల్లోకి తీసుకున్నట్టు సమాచారం. ప్రస్తుతం రాష్ట్రంలో 3000 మంది వీఆర్ఓలు ఉండగా, మరో 8000 మంది రాత పరీక్ష ఆధారంగా నియమిస్తారని తెలుస్తోంది. 10,909 రెవెన్యూ గ్రామాలకు వీఆర్ఓలను నియమిస్తారని సమాచారం. కాగా, రెవెన్యూ శాఖలో అవినీతి ఎక్కువ జరుగుతుందంటూ రాష్ట్రంలో వీఆర్ఓ వ్యవస్థను గత బీఆర్ఎస్ ప్రభుత్వం రద్దు చేసిన సంగతి తెలిసిందే. త్వరలోనే 8000 వీఆర్ఓ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల కానుంది. మరిన్ని అప్డేట్ కోసం SN Channel subscribe చేయండి. Thank you.